దేశ ప్రజలతో మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రధాని నరేంద్ర మోదీ ముచ్చటించారు. మన్ కీ బాత్ 129వ సంచికలో ఈ ఏడాది శాస్త్ర, సాంకేతిక, విద్య, వైద్య, క్రీడా రంగాల్లో దేశం సాధించిన ప్రగతిని ప్రధాని ప్రజలతో పంచుకున్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, नमस्कार।
2025 సంవత్సరంలో ప్రతి భారతీయుడు గర్వపడే ఎన్నో సంఘటనలు చోటు చేసుకున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశ రక్షణ నుంచి మొదలుకొని క్రీడా మైదానాల వరకు, విజ్ఞాన ప్రయోగశాలల నుంచి పెద్ద పెద్ద ప్రపంచ వేదికల వరకు భారతదేశం ప్రతి చోట తనదైన బలమైన ముద్ర వేసిందని అన్నారు. ఈ ఏడాది ఆపరేషన్ సింధూర్ ప్రతి భారతీయుడి గర్వానికి చిహ్నంగా మారిందని పేర్కొన్నారు. నేటి భారతదేశం తన రక్షణ విషయంలో ఎటువంటి రాజీ పడదని ప్రపంచం స్పష్టంగా గమనించిందని చెప్పారు.
2025 ने हमें ऐसे कई पल दिए जिन पर हर भारतीय को गर्व हुआ। देश की सुरक्षा से लेकर खेल के मैदान तक, विज्ञान की प्रयोगशालाओं से लेकर दुनिया के बड़े मंचों तक, भारत ने हर जगह अपनी मजबूत छाप छोड़ी। इस साल ऑपरेशन सिंदूर हर भारतीय के लिए गर्व का प्रतीक बन गया। दुनिया ने साफ देखा, आज का भारत अपनी सुरक्षा से कोई समझौता नहीं करता। ऑपरेशन सिंदूर के दौरान देश के कोने कोने से मां भारती के प्रति प्रेम और समर्पण की तस्वीरें सामने आई। लोगों ने अपने अपने तरीके से अपने भाव व्यक्त किए।
వందే మాతరానికి 150 ఏళ్లు పూర్తయినప్పుడు కూడా ఇదే భావోద్వేగం కనిపించిందన్నారు. ఈ ఏడాది భారత పురుషుల క్రికెట్ జట్టు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకుంటే మహిళల జట్టు మొదటిసారి ప్రపంచ కప్ను కైవసం చేసుకుందన్నారు. అంధుల మహిళల జట్టు తొలిసారి నిర్వహించిన T20 ప్రపంచ కప్ గెలిచి చరిత్ర సృష్టించిందని అన్నారు. విజ్ఞాన, అంతరిక్ష రంగాల్లో కూడా భారతదేశం పెద్ద ముందడుగు వేసిందని ప్రధాని అన్నారు. అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ వరకు వెళ్లిన మొదటి భారతీయుడిగా శుభాంశు శుక్లా నిలిచారని పేర్కొన్నారు. పర్యావరణ సంరక్షణ, వన్యప్రాణుల రక్షణతో ముడిపడిన ఎన్నో ప్రయత్నాలు 2025లో జరిగాయని పేర్కొన్నారు. ఈ ఏడాది ప్రయాగరాజ్లో జరిగిన మహాకుంభమేళా ఏర్పాట్లు యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపోయేలా చేశాయని గుర్తు చేసుకున్నారు. ఇక అయోధ్యలోని రామాలయంలో జరిగిన ధ్వజారోహణ కార్యక్రమం ప్రతి భారతీయుణ్ణి గర్వపడేలా చేసిందన్నారు. స్వదేశీ వస్తువుల కొనుగోలు విషయంలో కూడా ప్రజల ఉత్సాహం బాగా పెరిగిందన్నారు. ఇప్పుడు దేశం 2026లో కొత్త ఆశలు, కొత్త సంకల్పంతో ముందుకు నడవడానికి సిద్ధంగా ఉందని అన్నారు.
आस्था, संस्कृति और भारत की अद्वितीय विरासत सब एक साथ दिखाई दी। साल के शुरुआत में प्रयागराज महाकुंभ के आयोजन ने पूरी दुनिया को चकित किया।
साल के अंत में अयोध्या में राम मंदिर पर ध्वजारोहण के कार्यक्रम ने हर भारतीय को गर्व से भर दिया।
విజ్ఞాన రంగంలో మన విజయాలు, కొత్త ఆవిష్కరణలు, టెక్నాలజీ విస్తరణతో యావత్ ప్రపంచం భారత్ వైపు చూస్తోందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. వచ్చే నెలలో 12వ తేదీన స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జాతీయ యువ దినోత్సవం జరుపుకోబోతున్నామని, అదే రోజు యంగ్ లీడర్స్ డైలాగ్ కార్యక్రమం కూడా జరుగుతుందని, అందులో పెద్ద సంఖ్యలో యువత పాల్గొనాలని ప్రధాని పిలుపునిచ్చారు.